Welcome to TechChaitu. మనం ఈ వీడియోలో అమరావతి హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వేకి సంబంధించిన వివరాలను తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని తెలంగాణ రాజధాని హైదరాబాద్ని కలిపేదే ఈ అమరావతి హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వే. ప్రస్తుతం హైదరాబాద్ విజయవాడ మధ్య ప్రయాణించడానికి ఉన్న నేషనల్ హైవే వచ్చేసి నేషనల్ హైవే 65. ఈ నేషనల్ హైవే 65 గుండా ప్రయాణిస్తే విజయవాడ హైదరాబాద్ మధ్య ఉండే దూరము 277 కిలోమీటర్లు. ఈ రోడ్డు విజయవాడ నుండి జగ్గయ్యపేట, కోదాడ, సూర్యాపేట, చిట్యాల, చౌటుప్పల మీదుగా వెళ్తుంది. దీని పొడవు 277 కిలోమీటర్లు. ఇది ఎక్కువ భాగం 4 లేన్ ఉంటుంది. కొన్ని చోట్ల మాత్రము 6 లేన్ ఉంటుంది. ముఖ్యంగా కొన్ని బైపాస్లు మాత్రము 6 లేన్ ఉన్నాయి. సో మిగతాదంతా 4 లేన్ ఉంటుంది. సో ఈ నేషనల్ హైవే పైన ట్రాఫిక్ రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. అంతకుముందు ఉన్న ప్రపోజల్ ప్రకారం అయితే 2025 చివరి నాటికి ఈ రోడ్ని 6 లేన్ రోడ్డుగా మార్చాల్సి ఉంటుంది. అంటే 2025 కల్లా ఇది 6 లేన్ రోడ్ అయిపోవాలి. కానీ ఇప్పటి వరకు 6 లేన్ రోడ్ పనులనేవి మొదలవలేదు. జిఎంఆర్ వాళ్ళు 6 లేన్ రోడ్డుగా దీన్ని కన్స్ట్రక్ట్ చేయాల్సి ఉంది. కానీ వాళ్ళేమో ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అంతగా టోల్ రావటం లేదని చెప్పి వాళ్ళు ఆసక్తి చూపించలేదు 6 లేన్ గా మార్చడానికి. దాంతో ఆ ప్రాజెక్ట్ మొదలవకుండానే ఇది 4 లేన్ గానే ఉండిపోయింది. ఈ నెల నుండే ఈ నేషనల్ హైవేని జిఎంఆర్ నుండి National Highway Authority of India వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. తాజాగా తెలంగాణకు చెందిన మంత్రులు వెళ్లి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిశారు. సో ఆ సందర్భంలో నితిన్ గడ్కరీ గారు తెలియజేశారు, ఈ నేషనల్ హైవేని 4 లేన్ నుండి 6 లేన్ గా మారుస్తాము, మరికొన్ని నెలల్లోనే టెండర్లను పిలుస్తామని కూడా తెలియజేశారు. కానీ తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక కొత్త ప్రపోజల్ ని ముందుకు తీసుకుని వచ్చింది. విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ విజయవాడ మధ్య హై స్పీడ్ కనెక్టివిటీని ఏర్పాటు చేయాలని ఉంది. దానిలో భాగంగా ఈ ఉన్న హైవేని 6 లేన్ గా మార్చటం కాకుండా కొత్తగా హైదరాబాద్ అమరావతిని కలుపుతూ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేని నిర్మించాలని ప్రపోజ్ చేశారు. ఆల్రెడీ ఉన్న ఈ నేషనల్ హైవే 65ని ఎక్స్పాండ్ చేసి 6 లేన్ గా మారిస్తే దాన్ని బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటారు. అంటే ఉన్న రోడ్నే ఎక్స్పాండ్ చేస్తే. కంప్లీట్ గా కొత్త రోడ్ నిర్మిస్తే దాన్ని గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటారు. సో గ్రీన్ ఫీల్డ్ రోడ్ ని ప్రపోజ్ చేశారు. అంటే ప్రెసెంట్ ఉన్న రోడ్ ఇలా వంకర్లు టింకర్లుగా ఉంటుంది కదా. సో వీళ్ళు ప్రపోజ్ చేసిన రూట్ వచ్చేసి ఇలా అమరావతి నుండి డైరెక్ట్ ఒక స్ట్రైట్ లైన్ లాగా హైదరాబాద్ వరకు ఉంటుంది. సో ప్రెసెంట్ ఉన్న రోడ్డు పొడవు 277 కిలోమీటర్లు. అదే కనుక ఇలా స్ట్రైట్ లైన్ లో నిర్మిస్తే అప్పుడు దూరము 220 కిలోమీటర్ల నుండి 30 కిలోమీటర్ల మధ్యలో ఉండే అవకాశం ఉంది. సో దానివల్ల కొంతవరకు దూరం అనేది తగ్గుతుంది హైదరాబాద్ అమరావతి విజయవాడ మధ్య. అంటే ఒక 50 అరౌండ్ గా 50 కిలోమీటర్స్ వరకు తగ్గే అవకాశం ఉంది ఇలా స్ట్రైట్ లైన్ గా నిర్మించడం వల్ల. సో ఈ రోడ్డు నిర్మించడం వల్ల ఆల్రెడీ ఉన్న హైవే మీద కూడా ట్రాఫిక్ రద్దీ తగ్గిపోయి ఈ కొత్త హైవే గుండా ప్రయాణిస్తారు. సో ఆల్రెడీ ఉన్న హైవే కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. ఎందుకంటే ఇది ఇటు జగ్గయ్యపేట, కోదాడ, సూర్యాపేట, చిట్యాల, సో ఈ ఊర్ల మీదుగా వెళ్తుంది కదా. సో ఇటు ప్రయాణించే ప్రయాణికులందరూ ఈ రూట్ లోనే వెళ్తారు. అదే విధంగా ఇటు ఖమ్మం, దేవరపల్లి మధ్య కూడా కొత్త హైవే నిర్మిస్తున్నారు కదా. అంటే అటు విశాఖపట్నం నుండి రాజమండ్రి మీదుగా హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలన్నీ ఇక ఈ ఖమ్మం దేవరపల్లి హైవే గుండా ప్రయాణిస్తాయి. సో ఇలా ప్రయాణించి ఖమ్మం నుండి ఆల్రెడీ సూర్యాపేటకి కొత్త హైవేని నిర్మించారు, అదే 365 BB. So ఆ హైవేలో వచ్చి ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేషనల్ హైవే 65 లోకి ఎంటర్ అవుతున్నాయి. ఎంటర్ అయ్యి సో ఇలా హైదరాబాద్ కి ప్రయాణిస్తున్నాయి. సో ఈ కొత్త గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేని నిర్మించినా కూడా సో ఆల్రెడీ ఉండే ఈ పాత హైవే ఉపయోగకరంగానే ఉంటుంది. ఎందుకంటే ఇటు వైజాగ్ నుండి వచ్చే వాహనాలు కానివ్వండి, వెళ్లే వాహనాలు వాళ్ళు ఈ పాత హైవేలోనే ప్రయాణిస్తారు కొంత దూరం వరకు. ఆ తర్వాత ఈ కొత్త హైవేలో ఎక్కడో మధ్యలో కలిసే అవకాశం ఉంది. సో అంటే రెండు హైవేలు ఉన్నా ఎటువంటి నష్టము ఉండదు. సో ఆల్రెడీ ఉన్న పాత హైవేని ఉపయోగకరంగానే ఉంటుంది, కొత్త హైవే కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మరియు ఇంకా త్వరగా హైదరాబాదు, అమరావతి, విజయవాడ మధ్య ప్రయాణించడానికి ఉపయోగపడుతుంది. ప్రెసెంట్ కొత్తగా నిర్మిస్తున్న హైవేల్లో చాలా వాటిల్లో మాక్సిమం స్పీడ్ 120 కిలోమీటర్స్ పర్ అవర్ తో ప్రయాణించడానికి అనుగుణంగా నిర్మిస్తున్నారు. సో దానివల్ల ఈ విజయవాడ హైదరాబాద్ మధ్య కొత్తగా ప్రపోజ్ చేసిన ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలో చాలా త్వరగా ప్రయాణించవచ్చు. అంటే ఒక 4 గంటల్లోనే ఇక అమరావతి నుండి హైదరాబాద్ కి వెళ్ళిపోవచ్చు ఈ కొత్త ఎక్స్ప్రెస్ వే అందుబాటులోకి వస్తే. అంటే ఇది నేను యావరేజ్ గా చెప్పాను 4 అవర్స్ అని, ఇంకా తక్కువ సమయం కూడా పట్టొచ్చు. సో దీనికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసినప్పుడు ఓకే అని చెప్పారు. కానీ ఇంకా అఫీషియల్ గా దీన్ని కన్ఫర్మ్ చేయాలి, ఆ తర్వాత సర్వే చేయాలి, అంటే ఎటు నిర్మించాలి అని. సో ఇలా ఈ ప్రాసెస్ అంతా టైం పడుతుంది. సో ప్రస్తుతానికైతే ఇది ప్రపోజల్ దశలో ఉంది. ఇవి అమరావతి హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వేకి సంబంధించిన వివరాలు. Thanks for watching.